హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా పెద్దమ్మకు పెదనాన్నకు భార్యాభర్తలకి ఇద్దరికి తిండి పోటీ యుద్ధం అనమాట. అంటే మేము వచ్చిన వాళ్ళం ఇద్దరికి లోలు పెట్టుకోవాలం అనుకుంటాను. ఎందుకంటే గెలుపు ఎవరిది, సవరం ఎవరిది అని ఇప్పుడు ఇద్దరు
ఇంట్లో ఎవరు ఎక్కువ తింటారు మరి అని చెప్పి, ఎవరు ఎక్కువ తింటారు, ఎవరు ఫాస్ట్ ఫాస్ట్గా తింటారు అని చెప్పి తెలుసుకుందామని చెప్పి మా పెద్దత్తమ్మ బాగా పనులు చేస్తుంది. అయితే మా పెద్దమామ కూడా బాగానే పనులు చేస్తాడు ఒకప్పుడు అది ఇప్పుడు బంద్ చేసిండు.
అబ్బా, మా పెద్దనాన్న రిటైర్మెంట్ అయిందని ఇక నువ్వు బాగా గట్ల అంటావా?
మరి రిటైర్మెంట్ అయింది కాబట్టి ఇక కొంచెం తిండి మీద పడ్డాడు.
ఆహా,
జర ఎక్కువ తింటాడు ఈ మధ్యలో.
అంటే అది వరకు 90లు కోటల్లో నడిచేటి ఇవన్నీ అప్పుడు ఇప్పుడు అవన్నీ పక్కకు పోయి కళ్ళు మాత్రమే వచ్చింది. ఇప్పుడు అదంతా బంద్ అయింది అనమాట.
ఆరోగ్యం దృష్ట్యా అందరు పోతానే పోతుంటే అంటే లైఫ్ అంటే ఇట్లా అయిపోతుంటే ఇక అప్పుడు మందు తాగుతారు. కానీ మా పెద్దమామ అప్పుడే తాగాల్సిన మందంతా తాగేసిండు.
తాగేసిండు, నువ్వు డ్రమ్ములే డ్రమ్ములు తాగేసినావు అని చెప్పి ఇప్పుడు అవన్నీ వద్దేది అని ఓన్లీ కళ్ళు మాత్రమే తీసుకుంటా ఉన్నాడు.
ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఎక్కువ రోజులు బతకాలనే ఉద్దేశంగా కళ్ళు తాగుతాడు అనమాట. చెట్టు పానీయాలు మాత్రమే తాగుతాడు.
అయితే ఇప్పుడు ఫుడ్ అయితే ఏమేమిందంటే బగారన్నము, 2 బొబ్బరిగాయలు పెట్టినాము, ఒక పూరి, ఇక్కడ వచ్చేసి తలకాయ కూర, ఇంకా మటన్ అనమాట. ఇటు తలకాయ కూర ఇటు మటను. మా పెద్దమ్మకు పెదనాన్నకైతే నాన్ వెజ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట.
దానిలో తలకాయ కూర అంటే పెద్దమ్మకి బాగా ఇష్టం, మటన్ కూర అంటే పెద్దమ్మకు బాగా ఇష్టం.
గ్యాప్లో నా పెద్దమ్మ నువ్వు తీసుకున్నావు, నువ్వు పెద్దత్తమ్మ అనాలి.
పెద్దమ్మకి.
నేను అంటే బ్రాండెడ్ పెద్దమ్మ పెద్దనాన్న, బ్రాండెడ్ పిన్ని బాబాయ్, బ్రాండెడ్ అన్న అన్నలు అట్లా నేను ఎప్పటికీ అని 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 అట్లా చేసేసిన. అయితే నాన్ వెజ్ అంటే చాలా అంటే చాలా బాగా ఇష్టం అన్నమాట. ఎప్పుడు ఎటు పోయినా నాన్ వెజ్ బాగా ఇష్టంగా తింటూ ఉంటాము. ఇంకా చుట్టాలు వచ్చినా చుట్టాలు అటు పోయినా ఎటు పోయినా నాన్ వెజ్ నాన్ వెజ్ అని నడుస్తూ ఉంటుంది అనమాట.
మా పెద్దమామ సింగరేణి జాబ్ చేసేది, రిటైర్ అయ్యిండు అనమాట. రిటైర్ అయ్యిండు. రిటైర్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది మామ?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు మా శ్రీకాంత్కి పని ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళ పెద్ద కొడుక్కి పని ఇవ్వడం జరిగింది. శ్రీకాంత్ కూడా మంచిగా పని చేసుకుంటాడు, సింగరేణి జాబ్ చేసుకుంటుండు. అంటే రిటైర్ అయ్యంటే కొంచెం అన్ఫిట్ కావడం వల్ల శ్రీకాంత్కి వచ్చిందనమాట.
అట్లా.
అది ఇంకా ఇంకా చెప్పమ్మా, ఇంకేమైనా విశేషాలు ఉన్నాయా?
అది
తిండి ముందర పెట్టి విశేషాలు అడుగుతానని ఫీల్ అవుతానమా? ఇక అవుతాను కానీ ఇక బయటకు అనలేకపోతాను.
అయితే మా నానమ్మకి మొదటి సంతానం మా పెద్దనాన్న, ఇంట్లో పెద్దోడు అనమాట. అట్లనే వీళ్ళిద్దరూ అన్ని బాధ్యతలు తీసుకుంటా ఉంటారు అనమాట. పెద్దోళ్ళు అయ్యండి అంటే ఇప్పుడు చెల్లెళ్ళు ఏదైనా దావత్ చేయాలనుకున్నా, ఏదైనా ఫంక్షన్ చేయాలనుకున్నా, అన్న 60 మంది వస్తారటనే, అన్న 50 మంది వస్తారటనే అని వాళ్ళు కొంచెం భయపడ్డా ఆట, ఏం కాదురా చెల్లె నేను ఉన్నా కదా అని అట్లా అది అంటే ఎంత వండాలి ఏందనేది బాగా ఐడియా ఉన్నా పెద్ద మనిషి అన్నట్టు మా పెద్దనాన్న అట్లా అవలీలగా వంటలు చేసుడు, అవలీలగా అంటే ఎంతమంది వస్తున్నారు అంటే వీళ్ళకి అనుభవం.
ప్రతి మాట ముచ్చట ఈ వంటలే కాకుండా ప్రతి మాట ముచ్చట షేర్ చేసుకుంటారు. మా పిన్ని, మా అమ్మ అయినా, మా పిన్ని అయినా, మా చిన్నమామ అయినా అందరూ షేర్ చేసుకుంటారు.
బాబాయ్
అందరు కలిసికట్టుగా ఉండి ఇట్లా నడుస్తారనమాట.
అన్ని నడుస్తూ ఉంటాయి, కష్ట సుఖాలన్నీ అంటే అన్ని పంచుకుంటూ ముందుకెళ్తా ఉంటాం.
అన్ని పంచుకుంటారు పెద్దమామతోని. పెద్దమామ దగ్గర అన్ని లొల్లు ఉంటాయి. ఇప్పుడు అడిగితే అన్ని లొల్లు బయటికి తీసి ఏడుతాడు మన కూర్చుండి.
కుటుంబం పంచాయతీలు అటు పెద్దడైనందుకు మళ్ళీ ఇటు ఇటు చుట్టుపక్కల ఏమన్నా పంచాయతీలు ఉన్నా అవన్నీ పెద్దనాన్న దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట.
వాళ్ళ కాకలై సత్తాలు లేవు దిక్కు.
ఉన్నావు, అన్నం ముందర పెట్టి ఇదేం కోసరం మాకు అనుకుంటాను.
అయితే గెలిచిన వాళ్ళకు ఇక్కడ కూల్ డ్రింక్ అన్నమాట.
పెద్దమా అయితే గెలవడు, కళ్ళు కళ్ళు సీత ఉంటేనే, కళ్ళు బాటిల్ ఉంటేనే.
కళ్ళు కావాలి. అయ్యో అయితే కళ్ళు పెడతాం. ఇక పెద్దనాన్న గెలిస్తే కళ్ళు పోతాము. పెద్దమ్మకి మాత్రం మా పెద్దమ్మ బ్రాండ్ ఇది థమ్స్అప్.
కళ్ళు కళ్ళు పడలేము చూపించడానికి.
అవును,
ఈడ పెట్టు పెట్టు.
ఇదనమాట మొత్తానికి. ప్రస్తుతానికి అయితే స్టార్ట్ కాబోతుంది, తిండి పోటీ స్టార్ట్ కాబోతుంది. పెద్దమామ గెలవాలి ఖచ్చితంగా.
బావా అన్నం ఎంతెంత పెట్టినాం?
ఓకేనా మామ? గెలవ మామ, గెలవ.
ఏ దాని కుమ్ముదా.
మేము
ఏంది నన్ను పంపుతావా?
నిన్ను అదిగే కొడుతా.
మేము ఉన్నోళ్ళు ఉండక అంటే వీళ్ళిద్దరు భార్యభర్తలే ఉంటారు కదా. ఇప్పుడు ప్రశాంత్ హైదరాబాద్ లో ఉంటాడు, శ్రీకాంత్ అన్నయ్య తన కోటర్లో ఉంటాడు అనమాట. వీళ్ళిద్దరే ఉంటారు కదా. ఇప్పుడు ఈ పోటీల గెలుపుల తర్వాత మరి వీళ్ళిద్దరికి లొల్లు అయితే అని కొంచెం బాధ ఉన్నది మాకు. ఇక పోటీ పోటే, గెలుపు ఓటములు గెలుపు ఓటములే. మేమిద్దరం మళ్ళీ ఎట్లా లొల్లై మళ్ళీ లొల్లి పెట్టుకుంటాం, అంతమంది లొల్లి పెట్టుకొని మళ్ళీ మాట్లాడుకుంటాం కదా. మీరు కూడా అంతే.
ఇక చూడండి, కళ్ళు గెలిచిన వాళ్ళకి కళ్ళు, గెలిచిన వాళ్ళకి అంటే పెద్దమామ గెలితే కళ్ళు, పెద్దత్త మనం గెలితే Thums
Thumbs up.
మా పెద్దమ్మ కళ్ళు తాగదు, ఈ బ్రాండ్ కాదన్నట్టు ఈ బ్రాండే మా పెద్దమ్మది.
up.
పెద్దమ్మ మాత్రం ఈ బ్రాండే.
ఇక స్టార్ట్ చేద్దాము. అన్నం అయిపోవాలి, ఈ మటన్ ముక్కలు అయిపోవాలి, తలకాయ ముక్కలు కూడా అయిపోవాలి, అన్ని కూడా అయిపోవాలి ఖచ్చితంగా.
అవి కూడా అయిపోయినా? ఓకే
మరి అయితే మెల్లగా తినాలి, అంత ఆగం ఆగం తినకు.
ఇక వీళ్ళు వీళ్ళు ఏమన్నా మాట్లాడుకోని.
ఓకే.
1 2 3 స్టార్ట్.
స్టార్ట్. పెద్దమ్మ నా మీద దమ్ బిర్యానీ పోటీలో గెలిచినట్టు కాదు, ఇప్పుడు పెదనాన్న మీద గెలవాలి. నా ఫుల్ సపోర్ట్ పెద్దమ్మకే.
దాన్ని అడగబెడతా. నువ్వు నాకు అటు చూసుకో.
పెద్దమామ ఎప్పటికీ ముక్కలు తింటూనే ఉంటాడు. ఎప్పటికీ అంటే ఎప్పుడు కళ్ళు అంటే కళ్ళు కూడా ఎప్పటికీ తాగడు.
నాకు నాకు
ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు, అందరు వచ్చినప్పుడు, సరదాగా ఉన్నప్పుడు అట్లాంటి సందర్భాలనే తాగుతారు అనమాట. ఒకప్పుడు మందు తాగినప్పుడు రోజు తాగేది.
పెద్దనాన్నకు పెద్దమ్మకు నాన్ వెజ్ అంటే ఎంత ఇష్టము అని అంటే పండగలు లేకపోతే పిల్లలు రావాల్సిన అవసరం లేదు. ఆదివారం శనివారం కాగానే మా పెద్దనాన్న స్పెషల్ ఉండాలని చెప్పేసి మటన్ షాప్కి పోయి మటన్ తీసుకొస్తాడు, చికెన్ షాప్కి పోయి చికెన్ తీసుకొస్తాడు కదా పెద్దనాన్న.
మళ్ళీ ఏ చుట్టాలు వచ్చినా మా పెద్దమామ మటన్ తెస్తాడు, ఎక్కువగా మటన్ తేవాలని చూస్తాడు. తలకాయ మటను ఇట్లాంటివి ఎక్కువ తినడం జరుగుతుంది. అదే ఒక ఫెస్టివల్.
చికెన్ తక్కువ,
నాన్ వెజ్
చికెన్ తక్కువ
చికెన్ తక్కువ, చికెన్ తక్కువ అన్నట్టు అదే బలమని ఇట్లా నమ్ముతారన్నమాట.
లేదు, చికెన్ తెస్తే మా పెద్దమ్మ నచ్చది మెచ్చది, తలకాయ తెస్తేనే మెచ్చుతుంది. అందుకనే ఇక తలకాయ మటను అట్లా ఫిక్స్ అయిపోయింది అన్నట్టు.
ఫస్ట్ పెద్దత్తమ్మ తలకాయ వేసుకునేది, పెద్దమామనేమో మటన్ వేసుకున్నాడు.
ఎవరికి ఇష్టం వాళ్ళు.
ఎవరికి ఇష్టం ఉన్నది వాళ్ళే వాళ్ళే వేసుకొని తింటారు.
మా పెద్దమ్మ ఇది వరకు నాతోని ఇంకా లావణ్య నాతోని అట్లా పోటీలలో పాల్గొని ఉన్నది, కానీ పెద్దనాన్న మాత్రం ఫస్ట్ టైం ఈ తిండి పోటీలో పాల్గొనడం.
లాగులు ఉన్నాడు, స్కిట్లాలు ఉన్నాడు పెద్దమామ, కానీ తిండి పోటీలో మాత్రం ఇదే ఫస్ట్ టైం.
First time.
మంచిగా ఉన్నది పోలు బొక్క.
మా పెద్దమామ ఇంకా మా ఇంట్లో స్పెషల్గా తింటాడు. అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా అని ఇట్లా ఎగిరేస్తాడు ఇట్లా అన్నాన్ని ఇట్లా.
అంటే చెయ్యి నోటి దాకా పోదనమాట. క్యాచ్ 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 బ్యాచ్ అంటే ఇట్లా మేము సరదాగా నవ్వుకుంటాం. మా పెద్దవాళ్ళు కూడా దాన్ని పట్టుకోరు అనమాట. దాన్ని అయ్యో నన్ను ఇట్లా అంటాను అట్లా అంటాను, అసలు చాలా సరదాగా జోగ్యలుగా ఉంటా ఉంటాం అనమాట. అసలు ఏ మాటని ఇట్లా తీసుకోవడం అట్లా ఏముండదు, ఎప్పుడు పాజిటివ్ వైబ్సే, నవ్వడమే ఉంటుంది తప్పితే అయ్యో నన్ను గిట్లా అంటారు అట్లా తీసుకునుడు అనేదే ఉండదు అనమాట. మేము సరదా సరదాగా ఎన్నో జోకులు వేసుకుంటా ఉంటాం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. అట్లా
అంటే తమను ఇప్పుడు ఏమైనా తీసుకున్నా తీసుకోకుండా అని చెప్తాను అన్నట్టు.
ఏం తీసుకోవాలి అసలు పెద్దనాన్న అయితే ఇంకా అసలు మా పిల్లలలో కలిసిపోయి సరదాగా పంచలేస్తూ ఉంటాడు. నేను ఎప్పటికీ పెద్దమ్మ పని గురించి చెప్తా ఉంటా కదా, పెద్దనాన్న అయితే ఇంకా ఇంకా దారుణంగా పని చేయడంలో మస్తు ఎక్స్పర్ట్ అనమాట. అంటే మేము దేవుళ్ళకి చేసుకున్నా, అక్కడికి మేము దేవుళ్ళకి చేసుకున్నా ఇట్లా యాటను కోస్తామని ఇట్లా మొక్కుకుంటాం కదా, ఆ బాధ్యత అంతా బాబాయ్ పెద్దనాన్నలు ఎట్లా చేస్తారంటే మొత్తం ఇట్లా పని భారం మొత్తం మీద వేసుకొని దాన్ని పొతం చేయడం కానీ వండడం కూడా పెద్దనాన్న అయితే వండడం అంటే చేతి కింద పెద్దమ్మ ఉంటుంది, దమ్మున మళ్ళీ పెద్దమ్మ చెప్పకపోతే మళ్ళీ ఫీల్ కావాలని చెప్తాను.
కరిగిపోయింది.
అసలు చేయదంటవా
అది చేస్తుంది కానీ పెద్దనాన్న కూడా వంట చేయడం అనేది ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు చేస్తున్నారు అబ్బాయిలు వంటలు? కావాలంటే క్యాటరింగ్ మాట్లాడతామంటారు, సపోర్ట్ చేస్తలేడు మా ఆయన.
అయితే క్యాటరింగ్ అయితే వాళ్ళు మంచిగా వంట చేసి పెట్టారని మనం వంట చేసుకుంటాం.
అదే అదే అదే
మా కుటుంబంలో అయితే మేమే వంట చేసుకుంటాం.
అదే అదే పెద్దమ్మ అదే చెప్తాను, పెద్దనాన్న అట్లా చేయడం ఓపిగ్గా చేయడం.
అత్తమ్మ? నీకు ఇట్లా వంటలు చేసుడు ద్వారా ఏమనిపిస్తుంది, ఏంటి సంగతి? ఒకసారి అన్ని విషయాలు మాట్లాడినా కదా, ఒకసారి మైక్ పెట్టి వచ్చి చెప్పాలి, అన్ని విషయాలు చెప్పొద్దారా
ఆహా ఇప్పుడు పెద్దమ్మ సపోర్ట్ నీది, పెద్దత్తమ్మను ఓడిపిద్దాం అనుకుంటారువా విశేషాలు.
అత్తమ్మ? అత్తమ్మ అయితే నువ్వు వంటలు చేస్తావు కదా, అప్పుడు నీకు ఏమనిపిస్తుంది అసలు, ఏంటి పరిస్థితి
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును అసలు ఎంతమంది ఉంటాం కదా
ఏంది?
ఆ!
ఇప్పుడు, అంటే ఇప్పుడు ఆడపడుచులు అంటే ఇక్కడికి వచ్చినప్పుడు పని నన్ను కూడా పని చేయనివ్వవు, కూతుర్లను కూడా పని చేయనివ్వవు నువ్వు, అవన్నీ పనులు నువ్వే చేయడం నాకు ఏమనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
అబ్బా ఒక అందరు చేస్తే బాగుండు అనిపిస్తుందా, లేకపోతే పని అనిపిస్తుందా, అయ్యో ఇదేంద్ర ఈజ
హ్మ్. నాకు ఈజీగా అనిపిస్తది. నాకు ఇంకా బయట పని కంటే నేను వంట చేసుడే నాకు ఇష్టం.
బయట పని కన్నా వంట చేసిన ఇష్టమట. పెద్దనాన్న మేము ఏం ప్రయత్నం చేస్తామో నీకు అర్థం అయ్యి నువ్వు కొంచెం ఫాస్ట్గా తినాలి.
గదే ప్రయత్నం చేస్తాను కానీ కొంచెం ఇప్పటిదాకా రెండు గిలాసుల కళ్ళు తాగిండు ముందే.
అయ్యో పెద్దనాన్న పెద్దనాన్న కళ్ళు ఆపింది మా పెద్దనాన్నను.
ఇక్కడ
ఏటానికి మెత్త.
ఆ పెద్దమ్మ కుమ్మేసినట.
తిన్నాక పొట్టు పొట్టు కొడుతున్నట.
మేలేదు బాబా, ఏం కాదు.
వెళ్ళలేదండి బావ, ఏం కాదు.
నేను మెల్లగా తింటా, తిని మెల్లగా తింటా.
అబ్బా ఇట్లయితే అయ్యట్లేదు కానీ మాటలతో మెల్ల డ్రాప్ చేస్తాను పెద్దనాన్న పెద్దమ్మ.
ఇంక చేసుకోను.
అన్న ఇంకింత పోటీ పెద్దనాన్న ఇదే ఇక బలరం మారణం వేసుకుని ఉండదు. ఇక ముక్కలు చేస్తుంది పెద్దమ్మ.
పూరీలు ముందుగారు.
పూరీలు ముద్దగారులని. పెద్దనాన్న నువ్వు అస్సలు నర్వస్ కాకు, ఇవన్నీ ముక్కలు నమ్మలేలోపు నువ్వు తినాలే.
కళ్ళు అద్దా మామ, కళ్ళు గుర్తొత్తలేదా నీకు?
పెద్ద కళ్ళు నీదే, బాటిల్ మొత్తం నీదే. ఇగో నువ్వు గెలిస్తే గింత పెద్ద బాటిల్ వస్తుంది, పెద్దమ్మ గెలిస్తే గింత చిన్న బాటిల్ వస్తుంది.
అయ్యో అత్తమ్మ టక్కడక తింటాది మామ. పెద్ద మామ తిను మామ.
సూప్లో పెట్టుకొస్తాను.
ఏ రాయింది, ఏ రాయింది.
<laughs>
తాగింది. నీళ్ళు
నాలుగే.
మేమిద్దరం ఎట్లా లొల్లి పెట్టుకుంటాము, మీరిద్దరు అట్లా లొల్లి పెట్టుకుంటారు ఇక్కడ.
ఏమైంది మామ? ఏమైంది మామ?
నేనే.
నువ్వు గెలిచినావా?
అవును.
అదేంది మామ, ఎవరి దగ్గర నన్ను అప్పాలు పట్టుకోమన్నావు కదా, ఇది తినవా?
అయ్యో నేను పూరి అయిపోయినాయి అనుకుంటారా?
ఊరి అప్పాలు పట్టుకోమన్నాడు, అయితే తింటాడు కావచ్చు, పక్క పెట్టుకుంటాను కావచ్చు, తర్వాత తింటాడు కావచ్చు అని నేను అనుకున్నా.
నేను ఓడిపోయినట్టేనా?
ఓ
అయ్యో నువ్వే ఓడిపోయినా మామ? తినమనిచ్చినా మామ నాకు పక్కపట్టి.
అవును.
అదన్నమాట. ఈ సరదా సరదా తిండి పోటీల్లో పెదనాన్నకు కళ్ళు దూరమై పెద్దమ్మకు కూల్ డ్రింక్ దగ్గర అయింది.
ఎట్లా కళ్ళు దగ్గరేనంటే పెద్ద మామ అట్లా అన్నా తాగుతాడు, అనకపోయినా తాగుతాడు. ఆ విషయం పెద్ద మామ తెలుసు.
ఇగో పెదనాన్న నువ్వు కూడా విన్నరే.
ఓకే.
ఇదండి మొత్తానికి సరదా సరదా.
మా పెద్దమామ గెలిచిన తిండి పోటీ సరదా సరదా తిండి పోటీ అనమాట. పెద్దమామనే గెలిచిండు ఎట్లయినా, గెలవకుండా కళ్ళు వేయడే బాబు.
పెద్దమ్మ గెలిచింది.
ఇప్పుడు గెలవలేదంటే
ఎవరు గెలిచిర్రు అన్నట్టు ఇప్పుడు మరి బావా?
నేను గెలిచిన.
పెద్దమ్మ తిన్నది మొత్తం ఫినిష్ చేసింది.
నువ్వు అంతగానో చెప్పినా థమ్స్అప్ ఇయ్యేది. పెద్దమ్మ అయితే కళ్ళు పోతాడు, నీకింత ఒక గిలాస పోతాం కావాలంటే.
నన్ను కూడా కళ్ళు గ్లాస్ పోస్తామని చెప్పి మరి వీళ్ళు.
అది
అదేంటిది గెలవకున్నా కానీ గెలిచిన. నాకు పూరి ఉన్నది, 2 గాముల గారెలు ఉన్నాయి.
నీకు అంతగానో తినబుద్ధి అయితే తినేస్తామ్మా, దాన్ని నేను చూస్తాను, ఈ ప్లేట్ ఏం చూస్తాను మిగిలినవి.
అంతే తిను
నేను నాయి తిన్నా, ఇక నేను అవి తినా.
తిను. అదే ఎంగిలా అది
పెద్దనాన్న అడుగుదాం. పెద్దనాన్న ఎవరు గెలిచిర్రు?
చిన్నమ్మ గెలిచిందా? పెద్దమ్మ గెలిచింది.
పెద్దమ్మ గెలిచింది కానీ నేనే గెలిచినా అనిపిస్తుంది. అనుమా ఉన్నదాను.
అని కానీ నేనే గెలిచినట్టు అనిపిస్తుంది ఇక.
బాబో, అయితే బావా నీకు మేనమామల పోలికలు బాగా వచ్చినాయి. తెలివిలా అంటే ముందుండే తత్వంలా, కష్టపడే తత్వంలా, అంటే ఎప్పుడు ఖాళీ ఉండకుండా పనిచేసే తత్వంలా, అట్లా అంటే నిజంగానే మేనమామలు ఇద్దరు ఉంటారు కదా, అంటే భుజాల్లాగా అన్నట్టు బావకి అల్లుడు మేనమామలకు అట్లా భుజాల్లాగా ఒకరికొకరు అంటే ఏదైనా.
పెద్దమ్మ భుజాల్లాగా అన్నారు కదా.
పెదనాన్న అవునా కదా, మేనల్లుడు మీకు భుజాల్లాగా,
భుజం, కుడి భుజం.
కుడి భుజం లాగా.
కొడు భుజం లాగా. అల్లునికి మీరు మీకు అల్లుడు. అయితే ఇంకోటి పెద్దనాన్న పెద్దమ్మ మొన్న డీమార్ట్కి వెళ్ళడం జరిగిందట. అక్కడ నువ్వు మీరు MKTV మేనమామ కదా అని పెద్దనాన్నని, ఇంకా మీరు వంటలు బాగా చేస్తారు కదా ఫ్యామిలీ అందరూ కలిసినప్పుడు అని పెద్దమ్మని ఇట్లా పలకరించడం జరిగిందట. మాతో పాటు మా ఫ్యామిలీని కూడా అట్లా గుర్తుపెట్టుకొని పలకరించడం నిజంగా మా పెద్దమ్మ పెద్దన్న చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. మస్తు ఆనందం. అంటే అంటే ఎవరో ఏదో
వాళ్ళు మమ్మల్ని పట్టుకొని ఫోటో దిగుతారు వాళ్ళు.
అంటే ఎవరో
అసలు వాళ్ళు కానీ వాళ్ళు లేదు, ఎక్కడ ఉంటారు వాళ్ళు, ఎప్పుడు వస్తారు మాకు చెప్పు, మేము వస్తాం అని అంటారు.
అయ్యో అంటే ఎవరో ఏందో తెలియని వాళ్ళు వచ్చి అట్లా పలకరించడం మంచి ఆనందం అనిపిస్తూ ఉంటుంది. అట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇక ఎప్పటి నుంచో అనుకుంటాను వీళ్ళిద్దరికీ పోటీ పెట్టి లొల్లి పెట్టాలని, లొల్లి పోటీ అయిపోయింది.
మా అల్లుడు మా చెల్లె కొడుకు ఇక తిండి పోట్లు పెట్టిండు, అందరిని గెలిపిస్తాడు. ఈరోజు మా అల్లుడు గెలిచిండు, నిన్న మా వర్షి గెలిచింది, ఇవాళ కదా గెలిచింది,
ఏం లేదు వర్ష గెలవలే.
ఇవాళ వర్షి గెలిచింది, ఇవాళ మా మణి గెలిచింది, నిన్న మా పెద్దలు, నిన్న డ్రా అయింది.
ఇప్పుడు నువ్వు గెలిచినావు మళ్ళా.
ఇప్పుడు నేను గెలిచిన,
ఆగో పక్క నుండి మామని గెలిపిస్తాడు అత్త మద్దట, ఇక్కడ నేను మా పెద్దమ్మని గెలిపిస్తా.
ఇప్పుడు నేను గెలిచిన. అంతే
అవును మరి కాదు, మేమే గెలిచినాం, మేమే గెలిచినాం అసలు.
అవును అవును పెద్దమ్మ అవును.
అంతే.
చెప్పు బావా,
అద్దద్దు, నేను ఎట్లా చెప్పలేను, అది పోతుందా ఉట్టిగా
నీ కళ్ళు రావాలి ఆలోచిస్తాను నువ్వు, పెద్దనాన్న కళ్ళు పోయాడు అందుకని.
కళ్ళు ఖరాబ్ అవుతుంది.
అదేం లేదు, అంటే ఓడిపించినా గెలిపించినా మంచి మంచి వంటలు అయితే చేసి పెడుతుంది నాకు మా పెద్దమ్మ.
ఇంత తిన్నా ముగ్గురంత కళ్ళు అవుతాం ఇక.
ఓడి.
ఓకేనండి, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్ MKTVలో కామెడీ వీడియోలు అయితే తప్పకుండా చూడండి. Thank you, bye bye.
Thank you, bye bye.